AV NEWS స్వాగతం. ఎన్నడూ లేని విధంగా, ఎక్కడా లేని విధంగా వరంగల్ జిల్లా పర్వతగిరి పట్టణ కేంద్రం అంబేద్కర్ సంఘం అధ్యక్షుని ఎన్నికలు సర్పంచ్ ఎన్నికలను తలపించేలా పోలింగ్ ఆఫీసర్లు, పోలీసులు బందోబస్తు మధ్య జరిగాయి. ఉత్కంఠ భరితంగా జరిగిన ఈ ఎన్నికలలో చివరికి పర్వతగిరికి చెందిన జిల్లా శ్రీనివాస్ ఎన్నికయ్యారు. ఈ మేరకు పర్వతగిరి హైస్కూల్లో ఆదివారం నిర్వహించిన ఎలక్షన్లలో బోట్ల సుధాకర్పై ఇరవై ఒక్క ఓట్ల మెజారిటీతో గెలిచారు. ఇద్దరి మధ్యలో ఉత్కంఠ భరితంగా పోటీ జరిగింది. ఈ కార్యక్రమంలో నూట నలభై ఒక్క ఓట్లు ఉండగా జిల్లా శ్రీనివాస్కి డెబ్బై ఏడు ఓట్లు పోలు కాగా సుధాకర్కు యాభై ఆరు ఓట్లు పోలైనట్లు ప్రిసైడింగ్ ఆఫీసర్ చింతపట్ల సురేందర్రావు, ఎలక్షన్ ఆఫీసర్లు మహంకాళి రామస్వామి, కత్తి భాస్కర్, సింగారపు రమేష్ వెల్లడించారు.
సుధాకర్.